హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబెల్ రోజ్ కేజీ నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ఎయిటీ రూపీస్. సుగంధ్రాలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సెంటెల్లో చామంతి రెండు వందల నలభై రూపాయలు, two forty rupees. Cent white చామంతి రెండు వందల ముప్పై ఏడు రూపాయలు, two thirty seven rupees. Red colour బంతిపూలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు ముప్పై రూపాయలు పలికాయి, థర్టీ రూపీస్.